Praise the lord. మే 4వ తేదీ 2025. ఈరోజు దేవుని వాక్యం: కాబట్టి నీవు నీ దేవుని తట్టు తిరగవలెను, కనికరమును న్యాయమును అనుసరించుచు ఎడతెగక నీ దేవుని యందు నమ్మిక నుంచుము. హోషేయా గ్రంథం 12వ అధ్యాయం 6వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వచనం దేవునితో సంబంధం అనే మూడు ముఖ్య అంశాలను నొక్కి చెప్తోంది. ఒకటి పశ్చాత్తాపం, రెండు విధేయత, మూడు నమ్మకం. పశ్చాత్తాపం పాపం నుండి వైదొలిగి దేవుని మార్గాలకు అనుగుణంగా ఉండాలి. విధేయత ముఖ్యంగా ప్రేమ, న్యాయంగా జీవించటంలో వ్యక్తం చేయబడింది. దేవుని సర్వాధిపత్యాన్ని, మంచితనాన్ని నమ్ముతూ దేవుని కోసం వేచి ఉండడంలో నమ్మకం చూపించబడింది. ఈ వచనం ఆయన వద్దకు తిరిగి వెళ్ళు, లోకంలో ఆయన స్వభావంతో జీవించు మరియు ఆయన్ను పూర్తిగా విశ్వసించు. తిరుగుబాటు ఉన్నప్పటికీ ఆయన ప్రజలు ఆయన వద్దకు తిరిగి వచ్చే అవకాశాన్ని ఇవ్వడంలో ఇది దేవుని కృపను ప్రతిబింబిస్తుంది. ఆమేన్. God bless you.